హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మార్వాడి సేట్ల డబ్బు రహస్యం ఏంటో తెలుసా మీకు? వింటే మీరు కూడా నాలాగే షాక్కి గురవుతారు. ఎందుకంటే ఈ మధ్య నా మార్వాడి ఫ్రెండ్ ఒక ఆమె ఉంటుంది. ఆమెను కలిసినప్పుడు ఆమె వారి డబ్బు రహస్యం చెప్పాక విని నేను ఒక్కసారి షాక్ గురయ్యానండి. విషయం ఏంటి అంటే, వాళ్ళు ప్రతి వరలక్ష్మి వ్రతం రోజు కూడా కలశం ఏదైతే ఉంటుందో అమ్మవారిని పూజించే కలశం, ఆ కలశం కింద ఈ ఒక్క అంకెను రాస్తారట, ఈ ఒక్క నెంబర్ని రాస్తారట. దాని వల్లనే వాళ్ళ ఇంట్లో స్థిర లక్ష్మి అన్నది ఉంటుందట. లక్ష్మి ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో కొలువై ఉంటుందట. డబ్బుకు ఎప్పుడు లోటు లేకుండా డబ్బు విపరీతంగా పెరగటానికి, వారి దగ్గర నిలువ ఉండటానికి కారణం కూడా ఇదేనట. వరలక్ష్మి వ్రతం రోజు ఒక్కసారి ఈ నెంబర్ని గనక రాసి మళ్ళీ ఆ నెంబర్ని అది కూడా వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, దాచుకుంటారు. అది ఎక్కడ దాచుకుంటారు, దాని చమత్కారం ఏంటి, దాని మర్మం ఏంటి అన్నీ కూడా ఈరోజు వీడియోలో మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు అంటే మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేది ఎందుకు? మన ఇంట్లో డబ్బు రావాలని, ఐశ్వర్యం రావాలని, ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలని, సిరి సమృద్ధులు పెరగాలి అని, సిరి సంపదలు పెరగాలి అని, ఆనందం ఐశ్వర్యం రావాలని కదా. అలాంటి ఆశతో మనం ఈ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మరి అలాంటి అమ్మ శక్తికి ఈ ఒక్క అద్భుతమైన నెంబర్ కూడా తోడైంది అంటే ఇంకెంత అద్భుతం జరుగుతుంది మన లైఫ్ లో. కాబట్టి మనకు ఇంకా వరలక్ష్మి వ్రతం ఒక్క వారం కూడా లేదు. కాబట్టి నేను ఒక వారం ముందుగానే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకుని మరి ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పూజించే కలశం కింద ఈ ఒక్క నెంబరు రాసి పెట్టండి. మీరు కూడా మార్వాడి సేట్లలాగా ధనవంతులు, కుబేరులు అవుతారు. డబ్బుకి మీ ఇంట్లో లోటు ఉండదు, సిరి సంపదలకి లోటు ఉండదు, ఆస్తి పాస్తులకి లోటు ఉండదు, ఐశ్వర్యాలకి లోటు ఉండదు. మీరే చూస్తారు మీ జీవితంలో ఎదుగుదల అన్నది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తి చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని, సపోర్ట్ని ఎలా తెలియజేశారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇప్పటి నుంచి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి ఒక లైక్ ఇవ్వగానే మనకు కామెంట్ టైప్ చేసే చోట ఒక స్టార్ సింబల్ కనపడి హైప్ అని కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అలా చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ, కోరుకుంటూ, భావిస్తూ ఉన్నాను. ఇక ఒక అమ్మాయి అండి, ఏంటంటే కొత్తగా పెళ్ళయి ఒక నెల అయ్యింది. నెల అయ్యింది, భర్తలో ఎంత మార్పు వచ్చిందంటే ఆ పిల్ల ఒకసారి షాక్ గురైంది. అసలే కొత్త ఇల్లు, కొత్తగా పెళ్ళయింది, కొత్తగా భర్త వచ్చాడు, అత్తామామలు ఇంకా ఇంటికి అలవాటు పడలేదు. పెళ్ళయ్యాక వాళ్ళ ఆయన వన్ వీక్ దాకా బాగానే ఉన్నారంట. తర్వాత అస్సలు పిల్ల మొహం చూడటానికి ఇష్టపడట్లేదు, మాట్లాడటం లేదు, ఆమె ఏమి ఇచ్చినా తినటం లేదు, తాగటం లేదు, ఆమెను చూస్తేనే మొహం దిప్పేసుకుంటున్నాడు.
అరేంజ్డ్ మ్యారేజ్ ఒప్పుకుని చేసుకున్నాడు. ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదక్క. ఇంట్లో చెప్పాలంటే నేను ఏమని చెప్పను, ఇంకా వన్ మంత్ కూడా అవ్వలేదు నా పెళ్లి జరిగి, వాళ్ళకి ఏం చెప్పను నేను. కనీసం కాళ్ళకి చేతులకు రాసిన పసుపు కూడా ఇంకా ఆరలేదు. ఎందుకు మా వారు ఇలా మారారు నాకు అర్థం కావట్లేదక్క అని ఒక్కసారి అమ్మాయి చాలా ఏడ్చింది నా దగ్గర. ఒక్కదానివే సఫర్ అవ్వకు, డిప్రెషన్లోకి వెళ్ళకు, మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి గురువు గారిని మాట్లాడి చూడు, ఖచ్చితంగా నీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు అని గురువు గారి నెంబర్ ఇస్తే అమ్మాయి గురువు గారితో మాట్లాడిందండి. గురువు గారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో తెలియదు. అమ్మాయిని వాళ్ళ ఆయన ఎంతో చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు, చక్కగా బయటకు తీసుకువెళ్తున్నాడు, హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కూడా ఏమైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ఏ ప్రాబ్లం అయినా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా మూడవ కంటికి తెలియకుండా మీరు ఉన్న చోటని పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య, థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు ఉన్న, విడిపోయే స్టేజ్ లో ఉన్న, కోడలకు పడకపోయినా ఒక్కటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనం ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. మనకు అలా ఈ శ్రావణ మాసంలో ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఆ రోజు ఎంతో చక్కగా, ఎంతో నియమ నిష్టలతో భక్తి పూర్వకంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని అమ్మకు సాదరంగా ఆహ్వానం పలుకుతాం. ఒకసారి అమ్మ మన ఇంట్లోకి అడుగు పెట్టిందంటే మన కష్టాలన్నీ దూరం అయిపోతాయి, మన ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది, అష్టైశ్వర్యాలు కురుస్తాయని ఒక ఆశతో, ఆలోచనతో మనం చేస్తాం. సరే, మనం వ్రతం చేసుకుంటాం, అంతానే బాగానే ఉంటుంది. ఇక ఆ తర్వాత కూడా మనకు డబ్బు అన్నదానికి లోటు ఉండకూడదు. అమ్మ అనుగ్రహం మన మీద నిండుగా మెండుగా ఉండాలి. అమ్మ మన ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవాలి. తరగని డబ్బుని, సంపదను ఇవ్వాలి. అనవసరమైన ఖర్చుని తగ్గించాలి. దినదినాభివృద్ధి అయ్యేటట్టు చెయ్యాలి. దానికోసం మీరు ఏం చెయ్యాలి? చాలా సింపుల్ అండి. ఇది డబ్బున్న మార్వాడి సేట్లు చేసేటటువంటి ఒక రహస్యాన్ని తెలుసుకుని మరి ఈ రోజు నేను మీకోసం అందిస్తున్నాను. ఎందుకంటే మనకు వరలక్ష్మి వ్రతం ఇంకో వారం రోజులు ఉంది కాబట్టి, ఆ లోపు అందరికీ కూడా రీచ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క చిన్న తాంత్రికాన్ని చేసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించుకుని వాళ్ళు కూడా ధనవంతులు కుబేరులు అవ్వాలనే ఒక చిన్న ఆశతో మీరు ఏం చెయ్యాలి? శుక్రవారం రోజున చక్కగా స్నానం చేసుకుంటారు, అమ్మవారి పూజకంతా సిద్ధం చేసుకుంటారు, వ్రతం కోసం ఏమేమి ఏర్పాట్లు చేసుకుంటారో అన్నీ కూడా చేసుకుంటారు. ఇక అమ్మవారి కోసం ఒక పీట కానీ ఒక ఆసనం కానీ ఏదో ఒకటి మనం సిద్ధం చేసుకుంటాం. దాని మీద కలశం అన్నది మనము ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అయితే మీరు చేయాల్సింది ఎప్పుడు ఈ కలశాన్ని మనం ఏర్పాటు చేసుకునేప్పుడు ఆ పీట కిందనే మనం ఈ నెంబరు అన్నది రాసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అమ్మని మనం ఆహ్వానించాలి, ఆహ్వానం పలకాలి. మరి ఆ నెంబరు ఏంటి అంటే కనుక మీరు ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఒక రెక్టాంగిల్ వేయండి, ఒక చతురస్రం వేయండి. అందులో తొమ్మిది గడులు వచ్చేటట్టుగా ఒక బాక్స్ అన్నది రాసుకోండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను. అందులో ఈ నెంబర్ రాసుకోవాలి, నాలుగు తొమ్మిది రెండు మూడు ఐదు ఏడు ఎనిమిది ఒకటి ఆరు. ఈ నెంబర్ ఏదైతే ఉందో ఇది రాసుకోవాలి. ఈ నెంబర్ మీరు గనక ఎటు నుంచి ఎటు కూడినా కూడా మీకు ఫిఫ్టీన్ వస్తుంది, పదిహేను వస్తుంది. పదిహేను అంటే వన్ ప్లస్ ఫైవ్ కూడినప్పుడు సిక్స్టీన్ వస్తుంది. ఇది అమ్మవారికి ఒక సంకేతమైన నెంబర్, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక డివైన్ కోడ్ ఇది. ఈ ఒక్క కోడ్ గనక మీరు రాసి అమ్మవారి కలశం కింద ఉంచి అమ్మవారిని అక్కడ స్థాపించి అమ్మవారిని కూర్చోబెట్టి వ్రతం చేసుకున్నారు అంటే మీ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం నిండుగా ఉంటుంది, మెండుగా ఉంటుంది. మీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. డబ్బుకు మీ ఇంట్లో లోటు అన్నది లేకుండా పోతుంది. అమ్మ అంత సంతృప్తురాలవుతుంది. ఇక వ్రతం అంతా అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. మీరు ఎప్పుడైతే ఈ కలశాన్ని కదిలిస్తారో, కలశాన్ని తీసేస్తారో అప్పుడు మీరు రాసి పెట్టిన ఈ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని తీసి మీ పర్సులో కానీ, మీరు బీరువాలో కానీ, మీ డబ్బు పెట్టే చోట కానీ, మీ క్యాష్ బాక్స్లో కానీ ఎక్కడ మీరు డబ్బును పెడతారు, బంగారాన్ని పెడతారు అక్కడ ఉంచండి, లేదా మీ పర్సులో పెట్టుకోండి. ఎంత అద్భుతాన్ని చూస్తారంటే ఒక మ్యాజిక్ని చూస్తారు. డబ్బు ఎంతలా మీ జీవితంలో రెట్టింపు అవుతుందో మీ కళ్ళారా మీరు చూస్తారు. ఇన్నాళ్ళు ఏ డబ్బు లేక మీరు బాధపడ్డారో ఆ డబ్బుని నాలుగు విధాలుగా కూడా ప్రతిరోజు మీ దగ్గరికి చేరటాన్ని మీరు చూస్తారు. దరిద్రం అంతా కూడా కడిగేసుకుంటారు ఈ ఒక్క దెబ్బతో. ఇన్నాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకున్నది ఒక ఎత్తు అయితే, మీరు ఈ అమ్మవారికి సంబంధించినటువంటి ఈ డివైన్ కోడ్ ఏదైతే ఉందో రాసి అమ్మవారి పీఠం కింద పెట్టి ఈసారి వరలక్ష్మి వ్రతం చెయ్యండి. మీ జీవితం ఎలా మారిపోతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. కాబట్టి don't miss అండి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని మరీ ఇది రాసుకోండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ, మీ తోబుట్టువులకు కానీ, మీ మీ పుట్టింటి వాళ్ళకి కానీ, రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతం చేస్తారు అమ్మ ఆశీస్సుల కోసం. ఈ ఒక్క డివైన్ కోడ్ కనుక వాళ్ళ కలశం ఏదైతే ఉందో దాని కింద పెట్టి పూజ చేశారు అంటే అందరి బ్రతుకులు బాగుపడతాయండి.
అలా అందరి జీవితాల్లో అదృష్టం కలిసి వస్తే అందులో పుణ్యం మీకు కూడా అంతో ఇంతో ఉంటుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఆ పుణ్యం మీకు ఒట్టిగానే పోదు. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, ఏది కలిసి రావట్లేదండి, అనుకున్న పనులన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, లక్కు లేదు మెయిన్గా అని ఎవరైతే బాధపడుతున్నారో, మా జీవితంలో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుందని అద్భుతం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర గనుక మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని మీ పని మీద మీరు వెళ్ళారు అంటే మీకు వశం కానిది ఏదీ లేదు, మీ సొంతం కానిది ఏదీ లేదు. సమస్తం మీ వశం అవ్వాల్సిందే, మీరు కోరింది మీకు సొంతం అవ్వాల్సిందే. సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టాల్సిన పని లేదు, సక్సెస్ డబ్బు మీ వెంట పరుగులు పెడుతూ వస్తుంది. కోరిన జాబ్ వస్తుంది, కోరిన డబ్బు వస్తుంది, అప్పులు తీరుతాయి, సంపాదన పెరుగుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, ఇంట బయట వచ్చే నిష్కారణమైన నిందలు, గొడవలు ప్రతి ఒక్కటి సమసిపోతాయి. అందరూ ప్రేమగా మాట్లాడతారు, పిల్లలు చదువుతారు, పెళ్లిళ్ళు జరుగుతాయి, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది, మెయిన్ లక్ కలిసి వస్తుంది. ఇన్నాళ్ళుగా కూడా అనుకున్న పనులన్నీ ఏవైతే అర్ధాంతరంగా ఆగిపోతే వస్తాయో చిటికేసినంత పనులు మొదలైపోవటం, పూర్తయిపోవటం మీ కళ్ళారా మీరు చూస్తారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి ఎంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. పాకెట్ చక్ర చెప్పాను కదా, మీరు మీతో గనక బయటికి తీసుకువెళ్లారు అంటే మీకు సక్సెస్ అవ్వని పని, పూర్తి అవ్వని పని ఏది కూడా ఉండదు, అన్ని పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అంటే ఇది ఈ మీ ఇంటి పరంగా, మీ బిజినెస్ ఏరియా పరంగా, మీ వ్యాపారం దగ్గర ఏవైనా ఒడిదొడుకులు ఉన్నా, ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతున్నా, చెడు దృష్టి, నరదృష్టి, కన్ను దృష్టి ఏవైనా ఉన్నా ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి, ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు వైఫ్ హస్బెండ్ కాబట్టి చెరొకటి వాళ్ళ దగ్గర ఉండాలి కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకు సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ప్రొటెక్షన్ లా ఉంటుంది ఈ బిలియనీర్ చక్ర. కాబట్టి ఎవరికి ఏది కావాలి అన్న స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.